వాటర్ బాటిల్స్ లేనిదే మనకి రోజు గడవదు. అయితే కొన్నిసార్లు బాటిల్లో ఎక్కువ కాలం నిల్వ ఉన్న నీళ్లు కూడా తాగేస్తుంటారు కొందరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఓ వారం లేదా అంతకంటే ఎక్కువ గ్యాప్ తర్వాత ఆఫీస్కు వెళితే మీ డెస్క్ దగ్గర వారం క్రితం ఫిల్ చేసి పెట్టిన నీళ్లు అలాగే ఉండొచ్చు. వారమే కదా, ఆ బాటిల్ మనం వాడేదే కదా, సేఫే అని చాలా మంది వేస్ట్ చేయడం ఎందుకని ఆ నీళ్లు తాగేస్తుంటారు. కానీ అది మంచిది కాదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. నీరుకి పాడయ్యే లక్షణం లేకపోయినా అది మీ బాటిల్లోకి చేరాక పాడవడం స్టార్ట్ అవుతుంది. మీరు వాటర్ సిప్ చేసినప్పుడు మీ నోటిలోని మైక్రోబ్స్ ఆ బాటిల్లోకి ఎంటర్ అవ్వడమే ఇందుకు కారణం. రీయూజబుల్ బాటిల్స్, ముఖ్యంగా ప్లాస్టిక్ బాటిల్స్ లో బ్యాక్టీరియా, ఫంగస్ త్వరగా ఏర్పడే అవకాశాలు ఎక్కువ. టైట్ గా మూతలు ఉండడం వల్ల ఎక్కువ కాలం క్లీన్ చేయకుండా అలా వదిలేస్తే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. కాబట్టి రీయూజబుల్ బాటిల్లో నీళ్లు పోసి దానిని కూల్ అండ్ హైజీనిక్ ప్లేస్ లో ఉంచితే ఇరవై నాలుగు గంటల వరకు సేఫ్ గా ఉంటాయి. ఆ తర్వాత వాటిని వేడి నీళ్లలో క్లీన్ చేసి రీఫిల్ చేయాలి. వారానికోసారి బాటిల్ ను వెనిగర్ లేదా బేకింగ్ సోడాతో క్లీన్ చేస్తే మంచిది. స్టెయిన్లెస్ స్టీల్ లేదా గ్లాస్ వాటర్ బాటిల్ వాడటం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. డైరెక్ట్ సన్లైట్ ముందు లేదా కారులో వేడిగా ఉన్నప్పుడు వాటర్ బాటిల్ ను వదిలేయొద్దని హెచ్చరిస్తున్నారు. రీయూజబుల్ బాటిల్స్ అయినా సరే బాగా పాతవైతే కొత్త బాటిల్స్ వాడటం మంచిదని చెబుతున్నారు. ఇక డిస్పోజబుల్ వాటర్ బాటిల్ అయితే ఓపెన్ చేసిన రెండు రోజుల్లో తాగొచ్చు. అసలు ఓపెన్ చేయని బాటిల్ అయితే జాగ్రత్తగా స్టోర్ చేస్తే కొన్ని నెలల వరకు వస్తుంది. కానీ వాటర్ క్వాలిటీ అండ్ టేస్ట్ లో మార్పులు రావచ్చు.